చాలుకు చనిపోవడం అయితే జరుగుతుంది. ఈరోజు రెండు చనిపోయినా మళ్ళీ రేపు వచ్చి చూస్తే అదే చాలుకు ఒక ఇరవై ముప్పై కనబడతా ఉంటాయి, చనిపోయినాయి, వడలిపోయి చనిపోతుంటాయి. కాబట్టి అధిక వర్షాలు పడుతున్నప్పుడు మాత్రం మీరు ఫర్టిలైజర్ మాత్రం ఎలాంటి ఎరువులు వేయకండి. ఒకవేళ వర్షాలు బందైన తర్వాత వేసుకోవాల్సిన. నమస్తే రైతులందరికీ. రెండవ దఫా ఎరువులు ఎలాంటి ఎరువులు వేసుకుంటే బాగుంటుంది? మనకు ఈ రెండవ దఫా ఎరువులతోటి సైడ్ బ్రాంచెస్ మంచిగా రావాలి, అలాగే గ్రోత్ మంచిగా రావాలి, అలాగే దాంతోపాటు మొక్క అనేది వేపుగా పెరగాలి, దాంతోపాటు ఖాతా పూత అనేది పూత అనేది మంచిగా రావాలి. అలాగే ఇప్పుడు వచ్చే వర్ష కురుస్తున్న వర్షాలను తట్టుకొని ఉండాలి మొక్క. మొక్కకు ఎలాంటి మైక్రోన్యూట్రియన్స్ డెఫినెన్సీ అనేది ఖచ్చితంగా రాకుండా ఉండాలి. ఎప్పుడైతే మైక్రోన్యూట్రియన్స్ డెఫిషియన్సీ అయితే మొక్కకు రాదో అప్పుడు పూత అనేది మంచిగా వస్తుంది, దాంతోపాటు కాయ పూత అనేది కాయగా మారడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈరోజు ఈ వీడియోలో రెండవ దఫా ఎరువులు ఎలాంటి ఎరువులు వేసుకుంటే మంచిగా ఉంటుంది, ఏ నెలకు ఎలాంటిది వేసుకుంటే బాగుంటుంది అనేది వీడియో ఉంటుంది. కాబట్టి మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చిన లైక్ అయితే కొట్టండి. అంతకన్నా ఫస్ట్ చూడండి, చాలామంది రైతులు చాలామంది రైతులు పంటలో వచ్చేసి రెండో స్ప్రే కానీ మూడో స్ప్రే కానీ మందులు అయితే కొడుతున్నారు. వాళ్ళ కోసము ఇది ఆగ్రో నైంటీ ప్లస్. ఈ ఆగ్రో నైంటీ ప్లస్ అనే మందును మీరు కొట్టే ఏ మందనా కొట్టండి, ఏదో ఏ మందనా కొట్టండి, దాంట్లో ఇది కలుపుకొని మీరు స్ప్రే చేసినట్లయితే మొక్ మనకు మీరు కొట్టే స్ప్రే చేసే మందు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుంది. ఒకవేళ వర్షం మీరు కొట్టిన తర్వాత వర్షం వచ్చినా కూడా మందు చాలా చాలామంది రైతులు నష్టపోతున్నారు. మొన్న ఒక రైతు వచ్చేసి మన దగ్గర మందులు తీసుకొని ఆయనకు చెప్పడం అయితే జరిగింది, అన్న ఆగ్రో నైంటీ ప్లస్ ఉంటుంది, కలుపుకొని స్ప్రే చేసుకొని అంటే స్ప్రే కలుపుకొని స్ప్రే చేయండి, మీకు వర్షం వచ్చినా కూడా ఒక ఎనబడే వర్షం వచ్చినా కూడా మందు ఇంతనో కొంతనో పనిచేస్తుంది కాబట్టి అని చెప్పడం అయితే జరిగింది. ఆ రైతు ఏం చేశాడంటే అన్న వద్దులే అన్న అని చెప్పేసి ఆల్ క్లియర్ ఒకటే మందు కొట్టాడు. కొట్టిన ఒక పది నిమిషాలు కూడా చేను అయిపోయలేదు, వర్షం వచ్చింది, మొత్తం పోయింది. కాబట్టి ఈ విధంగా నష్టపోతాడు. దాదాపు ఒక పది ఎకరాలకు దాదాపు పదివేలన్నా ఒక ఎకరాకు వచ్చేసి ఆరు వే ఆరు వందలు ఏడు వందలు అయినా కూడా ఏడు వేలు ట్రాక్టర్ కిరాయి, మనుషులు ఇవన్నీ నష్టపోయే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి మీరు అదే మందులలో ఆగ్రో నైంటీ ప్లస్ అనేది కలుపుకొని స్ప్రే చేసినట్లయితే ఈ సిలికాన్ బేస్ పెట్టారండి, ఇది ఎక్సలెంట్గా పనిచేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఒక ఇమేజ్ కూడా ఒక వీడియో క్లిప్ కూడా ఇస్తాను చూడండి. ఈ విధంగా పనిచేయడం అయితే జరుగుతుంది. వర్షం వచ్చినా కూడా మీరు కొట్టే మందు హండ్రెడ్కి హండ్రెడ్ పని పనిచేస్తుంది. ఇంకొకటి, మొక్క మనం స్ప్రే చేసే మందు హండ్రెడ్ పర్సెంట్ మొక్కలోనికి ఆకు లోపల చొచ్చుకొని పోయి పనిచేస్తుంది. మీరు మళ్ళీ మళ్ళీ కొట్టని అవసరం ఉండదు. ఇంకొకటి, ఒక ఒక మందు స్ప్రే చేస్తే పది రోజులు పది రోజులు పనిచేసినట్లయితే ఇది కలుపుకొని స్ప్రే చేసినట్లయితే మీకు మళ్ళీ ఒక ఐదు ఐదు ఆరు రోజులు ఎక్కువ పనిచేయడానికే జరుగుతుంది. కాబట్టి ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. మీరు ఏ మందులైనా కొట్టుకోండి. కాబట్టి దాంట్లో ఈ ఆగ్రో నైంటీ ప్లస్ అనే మందును కలుపుకొని కొట్టుకోండి. ఇది కేవలం వచ్చేసి మీకు ఏడు వందల రూపాయలు ఉంటుంది. ఒక్కొక్క ట్యాంక్ వచ్చేసి మీరు ఈ డక్కన్తో ఒక్కొక్క క్యాప్ వేసుకున్నట్లయితే ఒక ఇరవై ఎంఎల్ ట్యాంక్ ఇది ఒక డక్కన్ వేసుకున్నట్లయితే సరిపోతుంది. ఇది ఈ ఆగ్రో నైంటీ ప్లస్ మీకు కావాలనుకుంటే ఈ వీడియో నెంబర్కి కాల్ చేయండి, మీకు ఎక్కడికైనా పంపించడం అయితే జరుగుతుంది. అలాగే ఇప్పుడు రెండవ దఫా ఎరువులు, చాలామంది రైతులు ఇప్పుడు వర్షాలు ఎక్కువ పడుతున్నాయి కాబట్టి రెండవ దఫా ఎరువులు ఇప్పుడే వేయకండి. ఎందుకంటే ఫ ఫంగస్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఫర్టిలైజర్ వేసిన తర్వాత వర్షాలు కంటిన్యూగా పడుతున్నాయి కాబట్టి ఫంగస్ కానీ అటాక్ అయిందనుకో మొక్కలు అనేది చాలు చాలుకు చనిపోవడం అయితే జరుగుతుంది. ఈరోజు రెండు చనిపోయినా మళ్ళీ రేపు వచ్చి చూస్తే అదే చాలుకు ఒక ఇరవై ముప్పై కనబడుతూ ఉంటాయి, చనిపోయినాయి, వడలిపోయి చనిపోతుంటాయి. కాబట్టి అధిక వర్షాలు పడుతున్నప్పుడు మాత్రం మీరు ఫర్టిలైజర్ మాత్రం ఎలాంటి ఎరువులు వేయకండి. ఒకవేళ వర్షాలు బందైన తర్వాత వేసుకోవాల్సిన ఎరువులు చెప్తాను చూడండి. ఇప్పుడు వర్షాలు ఆటోమేటిక్గా ఇప్పుడు ఆగస్టు సెప్టెంబర్లో కూడా వర్షాలు కంటిన్యూగా ఉంటాయి కాబట్టి దాంట్లో మీరు ఒక ఎకరాకు వచ్చేసి ఒక ఎకరా వచ్చే ఒక ఒకటి ఇరవై ఇరవై సున్నా పదమూడు ఒకటి, దాంతోపాటు ఒక ఇరవై కేజీ ఒక ఎకరాకు ఒక ఎకరా డోస్ చెప్తాను చూడండి. ఇరవై ఇరవై సున్నా పదమూడు ఒక సంచి, దాంట్లో ఒక ఇరవై ఇరవై ఐదు కేజీల యూరియా, దాంతోపాటు మెగ్నీషియం మెగ్నీషియం కూడా ఒక ఇరవై ఇరవై ఐదు కేజీలు, దాంతోపాటు మీరు సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ ఏమైనా ఉంటే కూడా కలుపుకోవచ్చు. ఎందుకంటే ఈ మెగ్నీషియం అనేది ఈ పూత సమయంలో చాలా ఇంపార్టెంట్. మీకు మార్కెట్లో గ్రోమోర్లో కానీ దగ్గర షాప్లో దొరుకుతుంది. ఒక ఏడు వందలు ఎనిమిది వందల మధ్యలో ఉంటుంది. అది ఒక ఎకరాకు వచ్చేసి ఇరవై కేజీలు, ఒక యూరియా ఒక ఇరవై నుంచి ముప్పై కేజీలు, ఇరవై ఇరవై సున్నా పదమూడు ఒక బ్యాగు, ఈ మూడు కలిపి మీరు వేసుకోండి. ఎక్సలెంట్ రిజల్ట్ అయితే రావడం అయితే జరుగుతుంది. దాంతోపాటు మీరు మైక్రో న్యూట్రియన్స్ ఏదైనా ఉంటే దగ్గరలో షాప్లో ఉంటే తీసుకొని కలుపుకోండి. మనకు మీకు ఒకవేళ కావాలనుకుంటే ఈ సంపూర్ణ అనే ఉంటుంది. ఇది ఒక ఎకరాకు వచ్చేసి నలభై కేజీల బ్యాగ్ ఉంటుంది. ఇది కలుపుకున్నా కూడా మీకు ఖాతా సెట్ అయ్యే వరకు మైక్రో న్యూట్రియన్ డెఫిషియన్సీ అనేది రాదు. ఈ సంపూర్ణ అనే బ్యాగ్ కూడా మీకు కావాలనుకుంటే ఈ వీడియో నెంబర్కి కాల్ చేయండి, ఎక్కడికైనా పంపించడం అయితే జరుగుతుంది. ఈ ఒకవేళ సంపూర్ణ అనే బ్యాగ్ ఎవరైనా మీరు ఈ న్యూట్రిషన్స్ బ్యాగ్ కావాలనుకుంటే ఒక రెండు మూడు రోజుల ముందర బుక్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఎందుకంటే ట్రాన్స్పోర్ట్ లేట్ లేట్ అవుతుంది కాబట్టి రైతులు ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూడండి, ఈ ఇర ట్వంటీ ఇరవై ఇరవై సున్నా మనకు ఇరవై ఇరవై సున్నా పదమూడు, దాంతోపాటు యూరియా, దాంతోపాటు మెగ్నీషియం కంపల్సరీ. లేదు మీ ఇరవై సున్నా పదమూడు వేయాలనుకున్న వాళ్ళు డిఏపి కూడా వేసుకోవచ్చు. లేదంటే ఇంకా మేము రెండోసారి ఇంకా మూడోసారి కూడా ఏమి వేయమన్న వాళ్ళు మాత్రం పొటాషియం ఉన్నది పది ఇరవై ఆరు ఇరవై ఆరు కూడా వేసుకోవచ్చు. ఏదైతే పొటాష్ ఉందో దాంతో పా దాంట్లో ఉన్నది కలిపి వేసుకోవచ్చు. పొటాష్ ఉన్న కంటెంట్ ఉన్న బ్యాగుని తీసుకొని మీరు వేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి చూడండి, చాలామంది మనకు ఆంధ్ర సైడు, తెలంగాణలో అయితే తెలంగాణ తెలంగాణలో అయితే ఇంకా మొక్కలు ఇంకా పెరగలేదు, ఇంకా పూత దశకు రాలేదు, వచ్చినాయి కూడా అది లైట్ అంతగానో ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి ఆంధ్ర కానీ మనకు ఇక్కడ అనంతపూర్ కానీ ఎమ్మిగనూరు కానీ ఆదోని ప్రాంతంలో మనం ఫీల్డ్కి అయితే పోవడం అయితే జరిగింది. ఫీల్డ్కి పోయినప్పుడు అక్కడ పూత స్టేజ్లో పూత అనేది పూత స్టేజ్లో ఉన్నాయి పంటలు. ఎందుకంటే వాళ్ళు కొద్దిగా ముందలేశారు, కొంతమంది నీటి సౌకర్యం ఉన్న వాళ్ళు కొద్దిగా ముందలేశారు కాబట్టి వాళ్ళకు ఈ ఫ్లవర్ బూన్, ఎందుకంటే చూడండి ఫ్లవర్ బూన్ ఇది గత పోయిన సంవత్సరం కూడా మనం ఈ ఫ్లవర్ బూన్ అనేది చెప్పడం అయితే జరిగింది. మీరు ఏ మందన కొట్టండి, మీరు మీకు దగ్గరలో ఉన్న షాప్లో తీసుకొని ఏ మందన కొట్టండి, దాంట్లో మాత్రం ఈ ఫ్లవర్ బూన్ అనే మందు మీరు కలుపుకొని స్ప్రే చేసుకోండి, మీకు ఖాతా అనేది మంచిగా సెట్ అవుతుంది. దాంతోపాటు పూత కూడా మంచిగా రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఈ ఫ్లవర్ బూన్ పోయిన సంవత్సరం చాలామంది రైతులు కొట్టారు, మంచిగా అన్ని వర్షాలు పడినా కూడా పూత మంచిగా సెట్ అయింది. కాబట్టి పూత రాని వాళ్ళకు పంటకు కూడా పూత రావడానికి అవకాశం అయితే ఉంటుంది. అలాగే పూతను కూడా రాలనీయదు, అన్ని మూడు రకాలుగా పనిచేస్తుంది కాబట్టి పూసిన పూత కాయగా కూడా మారుతుంది. కాబట్టి ఈ ఈ ఫ్లవర్ బూను మీరు ఏ మందన్నా కొట్టండి, ఈ ఇది ఐదు వందల రూపాయలు లీటర్కు ఉంటుంది. మీకు ఈ వీడియోలో ఉన్న నెంబర్కి కాల్ చేయండి, ఎక్కడికైనా పంపించడం అయితే జరుగుతుంది. చూడండి, మెయిన్గా మళ్ళీ పది పదే చెప్తున్నాను, ఈ వర్షాలు ఆగిన తర్వాతనే రెండవ దఫా ఎరువులు వేయండి, లేదంటే చాలా ఇబ్బంది పడతారు. ఎందుకంటే పోయినసారి చాలామంది రైతులు కూలి మంది దొరుకుతారో లేదో ఇదే సమయం కదా అని చెప్పేసి చేశారు, చాలా మొక్కలు చనిపోవడం అయితే జరిగింది. కాబట్టి రైతులు ఒకటికి పదిసార్లు చెప్తున్నాను, వర్షాలు ఆగిన తర్వాత రెండవ దఫా ఎరువులు వేయండి.